ఇక సాత్విక, రాజసిక, తామసిక ఆహారాల విషయంలో ఒక అపోహ చోటు చేసుకుంది. అంటే ఆహారాలు ఉంటాయి కదండి, సాత్విక ఆహారం, రాజసిక ఆహారం, తామసిక ఆహారం అని చెప్తూ ఉంటారు కదా. దీంట్లో కూడా ఒక అపోహ అనేది ఉన్నది అని చెప్తున్నారనమాట. ఆహారం వల్లనే తదు అనుగుణమైన మానసిక గుణదోషాలు ఏర్పడతాయి అనేది సరికాదు అంటున్నారు. ఇది ఎవరికండి ఉంటుంది, కానీ ఎవరికి? అష్టాంగ యోగ మార్గం అవలంబించే వాళ్ళకనమాట. శరీరగత ధాతువులను, ప్రాణచలనాన్ని కూలంకషంగా సంస్కరించుకోవాల్సి ఉంటుంది. అలాంటి వాళ్ళకి అష్టాంగ యోగాలు అవి వాళ్ళకనమాట, మనకు కాదు. మనలాంటి సామాన్యమైన వాళ్ళకి కాదు. వాళ్ళకి ఏమి ఉండదు, ఏం తిన్నా అని చెప్తున్నారు. వారికి మాత్రమే ఏవేవి యోగయోగ్యమైన ఆహార పదార్థాల్లో శాస్త్రం పేరు పేరున వివరించింది. అలాంటి వాళ్ళకి ఎట్లాంటివి తినాలి ఏంటి వాళ్ళకి నిర్ణయించబడింది. తక్కిన ఆధ్యాత్మిక సాంప్రదాయాల వారికి అది వర్తించదు, మిగతా వాళ్ళకి అవి ఏం వర్తించు అని చెప్పారు. మొట్టమొదట తన ఆర్జన నిర్దిష్టంగా ధర్మబద్ధంగా ఉండాలి. మొట్టమొదట ఎలా ఉండాలండి? మనం ఆర్జించేది అంటే మనం ఆర్జించే ధనం, మన సంపాదన ధర్మబద్ధమైన సంపాదన అయి ఉండాలి. ఫస్ట్ పాయింట్ అది, ధర్మబద్ధంగా ఉండాలి సంపాదన. తరువాత దాన్ని భక్తి శ్రద్ధలతో భగవంతునికి నివేదించడం అభ్యాసం అవడం అవసరం. తర్వాత దాన్ని మనం భక్తి శ్రద్ధలతో భగవంతుడికి నివేదించడం అనేది అవసరం. అటు తరువాత దానితో అతిథి పూజ చేయడం అవసరం. తర్వాత ఎవరైనా అతిథులు వస్తే వాళ్ళకి భగవత్ స్వరూపులుగా భావించి పెట్టడం. అయితే ఆహారం విషయంలో జీవచాపల్యానికి మాత్రం తావు ఉండకూడదు, జీవచాపల్యం ఉండకూడదు ఆహారానికి అని చెప్తారు. మనకి ఎప్పుడు ఉంటుంది జీవచాపల్యం. అది ప్రాణరక్షణకు భిన్నమైన అదనపు కోరిక కనుక జీవచాపల్యానికి లోనైన సాధించబడిన ఆహారం ఒక వంక అట్టి బలహీనతను బలపరుస్తుంది. అది చాలా కష్టం కదా. మరొక వంక హింసాత్మకము అవుతుంది. అట్లాంటి జీవచాపల్యానికి ఎప్పుడైతే మనం లోనవుతామో అది హింసాత్మకం అని చెప్తున్నారు. బలహీనత కూడా బలపరుస్తుందిట, మరొక వంక హింసాత్మకం కూడా అవుతుంది. భక్తుని దేహతత్వాన్ని అనుసరించి అతనికి ఆరోగ్యానికి చేకూర్చేదిగా మాత్రమే ఆహారం ఉండాలి. మన దేహతత్వానికి అది అనుసరించి మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేదిగా మాత్రమే ఆహారం ఎప్పుడూ ఉండాలి. ఉల్లి విషయంలో సాయి భక్తులకు చెప్పింది కూడా అదే. ఇట్టి నిర్దిష్టమైన ఆహారం తీసుకునేవారు సత్సంగము, సద్గురు సేవ, వివేక వైరాగ్యాలతో కూడిన సాత్విక భావాన్ని, అంతఃశౌచాన్ని సాధిస్తే అతడు ఎట్టి ఆహారం తిన్నా అది సాత్వికమే అవుతుంది. చక్కగా సత్సంగము, సద్గురు సేవ చేసుకుంటూ వివేక వైరాగ్యాలతో ఉండి, అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం ధర్మంగా సంపాదించడం, అది భగవంతుడికి నివేదించుకోవడం, అన్ని రూపాల్లో ఆయన ఉన్నారని మనం తలుచుకుంటూ అతిథి సేవ చేయడం, అతిథి వచ్చినప్పుడు వాళ్ళకి పెట్టడం చేయడం.
జీవచాపల్యం లేకుండా ఉండడం, అది బలహీనతగా లేకుండా ఉండడం అన్నమాట. మన దేహతత్వానికి అనుసరించి ఆరోగ్యం చేకూర్చేదిగా ఆహారం ఉండడం. ఇలా నిర్దుష్టంగా ఉండి సత్సంగం కలిగి ఉండి సద్గురు సేవ చేసుకుంటూ వివేక వైరాగ్యాలతో కూడి సాత్విక భావాన్ని అంతఃశౌచాన్ని సాధిస్తే అలాంటి వాళ్ళకి ఎలాంటి ఆహారం తిన్నా అది సాత్విక ఆహారమే అవుతుంది అని చెప్పారు. అలాంటి వాళ్ళకి ఎట్టి ఆహారమైనా సాత్విక ఆహారమే, సాత్విక ఫుడ్ అవుతుంది అది, ఎట్లా తిన్నా సరే. అలా కాక వివేక వైరాగ్యయుతమైన అంతఃశౌచ్యాన్ని సాధించలేని కపట సాధువులు ఎంత నియమంగా పాలు పండ్లు మాత్రమే తిన్నప్పటికీ వారిలో తత్సంబంధమైన అహంకారమే వృద్ధి పొందుతుంది కానీ అంతఃశౌచం ఎన్నిటికీ కలగదు. అలా కాకుండా వివేకము వైరాగ్యయుతమైన అంతఃశౌచాన్ని సాధించలేని కపట సాధువులు, అంతఃశౌచం ఉండదు, పైకి మాత్రం వాళ్ళ సాధువు వేషాలు వేసుకుంటూ పాలు పండ్లు మాత్రమే తింటూ ఉంటారు, కానీ అంతఃశౌచం ఉండదు. అలాంటి వాళ్ళకి అహంకారమే వస్తుంది. వాళ్ళు ఎంత సాత్విక ఫుడ్ తింటున్నా సరే, ఎంత సాత్విక ఆహారం మేము పాలు పళ్ళే తింటాం అంటూ తింటున్నా సరే లోపల అంతఃశౌచం లేదు కదా, అందువలన ఏమవుతుంది, తత్సంబంధమైన అహంకారమే వస్తుంది. అంతేగాని వాళ్ళకి అంతఃశౌచం మాత్రం కలగదు. భౌతిక శరీరానికి భౌతికమైన పదార్థమే సరి అయిన ఆహారము. భౌతికమైన జలమృత్తికాదులే శుద్ధికారులు. కానీ అభౌతికమైన మనస్సుకు ఆర్జనలోని ధర్మపటిమ. మామూలుగా ఏంటండి, భౌతికం మన శరీరానికి భౌతికమైన పదార్థం మనకి తీసుకునే, బయటికి తీసుకునే పదార్థమే ఆహారం. ఆహారం అంటే ఏంటి, మన శరీరానికి బయటికి తీసుకునేది ఆహారం. మరి బయట దానికి ఏంటండి, నీరు అవేనే శుద్ధి చేసుకునేది. మరి క్లీన్ చేసుకోవాలంటే అంతే కదా, మన నీరు అవే బయట కనిపించేదానికి. కానీ మనకు కనిపించంది ఉంది కదా మనస్సు, మనస్సు బయటికి కనిపించదు మనకి, అభౌతికమైనది మనస్సు. అదే దానికి ఎట్లాగా అంటే మన ఆర్జనలోనే ధర్మపటిమ, మనం ధర్మంగా సంపాదించాలి, మన ఆర్జన ధర్మబద్ధంగా ఉండాలి. దాన ధర్మాలు చక్కగా చేయాలి. సత్సంగ వివేకాదులే చక్కగా సత్సంగం చేసుకోవడం, మంచి బుద్ధి కలిగి ఉండడం, మనం వివేకంతో ఉండడం, అంతఃశౌచాన్ని ఇచ్చే సాత్వికాహారములు మనకు అంతఃశౌచాన్ని ఇవ్వాలి అవి. అలా కాకుంటే సాత్వికమని మనం భ్రమించే శాకాహారులనే తినే జంతువులకు పశుత్వం ఎక్కడ నివృత్తి చెందుతోంది? అలా కాకుంటే సాత్వికమని మనం భ్రమించే శాకాహారులను తినే జంతువులు, శాకాహార జంతువులే ఉన్నాయి కదా, వాటిలో మరి పశుత్వం పోతుందా? పశుత్వం ఉంటుంది కదండి ఆ జంతువుల్లో కూడాను. శాకాహారులే ఉన్నాయి చాలా జంతువులు, అవి కొట్టుకు చస్తూ ఉంటాయి. ఆ పశుత్వం పోతుందా? ఎందుకు పోవట్లేదు?
శాకాహార వాటిల్లో కూడా కదా. అది రమణాశ్రమంలోని వంటల్లో కారం అధికంగా వేస్తారని, అది సాత్వికం కాదని విమర్శించిన వారికి భగవాన్ రమణులు ఇదే సమాధానం ఇవ్వడం గమనార్హం. రమణాశ్రమంలో అండి వంటల్లో కారం ఎక్కువ వేస్తారు అన్నాడు, సాత్వికం కాదు, అంత కారాలు వేయకూడదు అన్నారట. అంటే రమణ మహర్షి అదే చెప్పారట. మరి సాత్వికాహారం శాకాహారం తినే ఉన్నాయి కదా, సాత్వికాహారం తినేవి జంతువులు, శాకాహారులైన జంతువులు, వాటిలో మరి పశుత్వం ఎందుకు పోవడం లేదు అని చెప్పి ఆయన అడిగారట రమణులకి. అయితే సాయి చరిత్రలో గమనించదగిన ఒక సంఘటన ఉన్నది. బాబా చరిత్రలో ఒక సంఘటన ఉందట. జ్వరపీడితుడైన ఒక భక్తునికి సాయి కలలో కనిపించి అతడు చేపలు తినడం మానాలని అతడు వాగ్దానం చేస్తే జ్వరం తగ్గుతుందని చెప్పారు. కానీ బాబా చరిత్రలో ఒక చిత్రమైన సంఘటన ఉంటుంది. అదేంటంటే ఒక అతనికి జ్వరం వస్తే బాబా ఒక పచ్చని చెప్తారు. ఏంటంటే నువ్వు చేపలు తినడం మానేయాలి, మానేస్తే నీకు జ్వరం తగ్గుతుందని చెప్తారు బాబా కల్లో కనిపించి. అలా చేస్తే జ్వరం తగ్గింది. అతడు చేపలు తినడం మానేస్తే జ్వరం తగ్గిందిట అతనికి. దీని భావం ఏమి? ఆ భక్తుడు కేవలం జిహ్వచాపల్యం కొరకో ధాతుపుష్టి కొరకో చేపలు తింటున్నాడు కానీ కేవలం ఆరోగ్యం కొరకు కాదు. అతడు చేపలు ఎందుకు తింటున్నాడు? రుచి కోసమో, బాగా బలం ధాతుపుష్టి కోసమో తింటున్నాడు కానీ ఆరోగ్యం కోసం తినట్లేదు. అతను తినే ఆహారం ఎందుకు తినాలి? ఆరోగ్యం కోసం తినాలి, అంతేగాని రుచి కోసమో కండలు పెంచుకోవడానికో అట్లా కాదు. సాధకునికి అనవసరమైన కామోద్దీపనాన్ని కలిగించే పదార్థాలు నిషిద్ధమైనట్లే సద్భక్తునికి కూడా నిషిద్ధం. సాధన చేసేవాడికి కామాన్ని కలిగించే ఆహార పదార్థాలు నిషిద్ధం సాధన చేసేవాడికి. అలాగే భక్తుడికి కూడా అట్లాంటివి నిషిద్ధం. అట్టి ఆహారం అతడి వివేకాన్ని దెబ్బతీస్తుంది కనుకనే సాయి నిషేధించారు. అలాంటి ఆహారం అతడిలో వివేకాన్ని దెబ్బతీస్తుంది, అందుకని అతనికి అది నిషేధించారు. చేపలు తినద్దని చెప్పారు. అతని జ్వరం తగ్గిందట. ఎందుకు నిషేధించారు? అతని జిహ్వచాపల్యం కొరకు ధాతుపుష్టి కొరకు తింటున్నాడు కానీ ఆరోగ్యం కోసం తినట్లేదు. అది కూడా భక్తుడికి నిషేధం, సాధకులకు కూడా నిషేధం అట్లాంటివి. అందుకే ఆయన ఈ రీతిన ప్రతి వారిని నిషేధించలేదు, ప్రతి వాళ్ళకి చేయలేదు. అట్లా చూశారు ఎవరికి ఎట్లాంటి వ్యామోహాలు ఉన్నాయో చూసి, జిహ్వచాపల్యం ఉందా, వాడు సాధకుడా భక్తుడా, అట్లా చూసి అట్లాంటి వాడికి ఎవడికి ఏది అవసరమో అట్లా నిషేధించారు. అందరికీ చేయలేదు. మళ్ళీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఇది. ఇవన్నీ అందరికీ చేశారంటే కాదు, ఎవడ దాన్ని బట్టి వాడు ఎందుకు తింటున్నాడు ఏమిటి, దాన్ని బట్టి వాడికి అవసరమా కాదా, వాడు ఏం సాధన చేస్తున్నాడు, వాడు ఎట్లాంటి భక్తుడు, వాడికి ఏ కారణం చేత దాన్ని తింటున్నాడు, ఇవన్నీ చూసి ఈ సూత్రాన్ని అనుసరించే సర్వమతాలు దైవం నుండి ఉద్భవించిన ఒక మతంలో మాంసాహారం అంగీకరించబడడం, మరో మతంలో నిషేధించబడడం సంభవించింది. అందుకే ఇలాంటి సూత్రాలనే అనుసరించే అన్ని మతాలు దైవం నుంచి వచ్చినా సరే ఒక మతంలో మాంసాహారాన్ని అంగీకరించారు, మరో మతంలో నిషేధించడం అనేది జరిగినది. కానీ అన్ని మతాలు భగవంతుడి నుంచే వచ్చినవి మతాలు. చూడండి, భలే అసలు అద్భుతంగా ఉంది చూడండి. ఏ మతము తక్కువ కాదు, అన్ని మతాలు భగవంతుడి నుంచే వచ్చాయి. కొన్ని మతాల్లో మాంసాహారం అంగీకరించబడింది, కొన్ని మతాల్లో అంగీకరింపబడలేదు, నిషేధింపబడింది. అది సస్యశ్యామలమైన శాకాహారం పుష్కలంగా లభించే దేశాల్లో ఉత్పన్నమైన హిందూ, జైన, బౌద్ధ మతాల్లో మాంసాహారం కొందరికి మాత్రమే, క్షత్రియాదులకు పరిమితమైంది. కానీ బాగా బాగా మొక్కలు, చెట్లు ఇవన్నీ సస్యశ్యామలంగా పెరిగే దాంట్లో అలాంటి దేశాల్లో ఉత్పన్నమైన హిందూ, జైన, బౌద్ధ మతాల్లో మాంసాహారం కొందరికి మాత్రమే, అంటే క్షత్రియులు అలాంటి వాళ్ళకే పరిమితమైంది, అందరికీ కాదండి. అంటే బాగా మొక్కలు, చెట్లు, శాకాహారం బాగా దొరికే చోట్ల, పండ్లు, కాయలు బాగా సస్యశ్యామలంగా ఉండే చోట్ల హిందూ, జైన, బౌద్ధ మతాలులో అలా ఉండే చోట్ల శాకాహారులు ఎక్కువ ఉన్నారు. మాంసాహారం క్షత్రియులు అలా కొద్ది మందికే పరిమితం అయ్యింది. ఆరోగ్యానికి అవసరమైనప్పుడు బుద్ధుడు కూడా అడవి పంది మాంసాహారాన్ని స్వీకరించడం విధించారు. నిజంగా ఆరోగ్యానికి అవసరమైనప్పుడు, ఇది మనకి తెలియవండి, కొన్ని కొన్ని చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి ఇందులో. ఆరోగ్యానికి అవసరమైనప్పుడు, నిజంగా ఆరోగ్యానికి అవసరమైనప్పుడు బుద్ధుడు కూడా అటండి, బౌద్ధ మతస్థులు అసలు వాళ్ళు హింసే చేయరు. అట్లాంటిది బౌద్ధ మత బుద్ధుడు కూడా అడవి పంది మాంసాన్ని స్వీకరించడం విధించారట ఆరోగ్యానికి అవసరం అయితే. చూడండి, ఏమీ దొరకనప్పుడో, ఆరోగ్యానికి అవసరమైనప్పుడో, ఆరోగ్యానికి అవసరమైతే అడవి పంది మాంసాన్ని కూడా స్వీకరించడం విధించారట. ఒక కథ కూడా ఉంటుంది, మాస్టర్ గారు చెప్తారండి, మనకి ప్రవచనాల్లో వస్తుంది. ఒక చోట డొక్కల కరువు వచ్చిందటండి. అలాంటి కరువు ఉన్న చోట ఒక ఋషీశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఆయన లేచారట. ఆయనకి చాలా ఆకలేసేస్తా అంట, కరువు, ఏమీ లేట, ఆహారం లేట అసలు. ఆయన నడుచుకుంటూ పెడుతూ ఉంటే ఒక చోట ఏదో ఒక చిన్నదేదో కనిపించింట, ఇల్లు ఏదో కనిపించేసరికి ఇట్లా చూసేసరికి అక్కడ కుక్క మాంసం ఏదో కుళ్ళిపోయిన కుక్క మాంసం ఉందట, ఏదో 3 రోజులు అయిపోయి ఉంటుందేమో, అది కుళ్ళిపోయి ఉందట కుక్క మాంసం. చిన్న సౌండ్ అయిందట, ఇలా నెట్టారో ఏదో, అది చిన్న సౌండ్ వేసి అందులోంచి ఎవడరా అంటూ వచ్చాట అతను, ఓనర్ ఉంటాడు కదా అతను వచ్చి, ఈయనేమో ఋషి గారు, ఆయన అక్కడికి వచ్చింది. ఏంటి స్వామి ఇట్లా వచ్చినట్టు, చాలా ఆకలిగా ఉందని అనేసరికి డొక్కల కరువు కదా, అతనే పాపం ఏదో కుళ్ళిపోయిన కుక్క మాంసం పక్కన పెట్టుకున్నాడు. అతను అన్నట్టు, స్వామి నా దగ్గర ఏమీ లేదు, ఈ కుళ్ళిపోయిన కుక్క మాంసం ఉంది, ఇది తప్ప ఏమీ లేదు అన్నట్టు, ఇదే పెట్టండి అన్నట్టు. ఋషి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, మేము చెప్పుకున్నాం ఇది ప్రవచనాలు, ఇదే పెట్టండి అన్నట్టు. ఆయన క్షుద్బాధ, ఇక అసలు డొక్కల కరువు. ఆయనకేమో అదే టైంలో తపస్సు నుంచి లేచాడు ఆయన. అయ్యేసరికి ఒక ముద్ద పెట్టాట, సరే తిన్నారు ఆయన. ఇంకో ముద్ద పెట్టాట, తిన్నారు ఆయన. మూడో ముద్ద పెట్టేసరికి ఆయన చిచి అన్నట్టు, ఏంటి స్వామి అన్నట్టు. ఇంకోటి తినండి అని పెడుతుంటే చిచి అన్నట్టు ఆయన. ఏంటి స్వామి అంటే, చిచి నా కుళ్ళిపోయిన కుక్క మాంసం పెడతావా అని. అదేంటి స్వామి మీరే అడిగారు, 2 ముద్దలు తిన్నారు, ఇప్పుడు కుక్క మాంసం అంటారండి అంటే, చీ నాకు కుక్క మాంసం పెడతావని తిట్టేసట్టు ఆయన. ఇది ఒకటి అతనికి ఏం అర్థం కాలేట. దీన్ని బట్టి ఏంటంటే మన ఆకలితో ఉన్నప్పుడు ఏది తిన్నా సరే అది ప్రసాదమే, భగవత్ ప్రసాదమే అది. ఆ తర్వాత మనం జిహ్వచాపల్యాన్ని తింటాం చూసారు, కడుపు నిండిపోయాక అది ఆహారం, అక్కడి వరకు ఆహారం అది. ఆ తర్వాత తింటాం చూసారా, అది కుక్క మాంసం. <laughs> అప్పుడు అది కుక్క మాంసం, అది ఇంకా మాంసమే, అది ఇంకా అది నిషేధం ఇంకా. అప్పుడు ఆయన చిచ్చి కుక్క మాంసం పెడతావా అన్నట్టు ఆయన. ఎవరు? ఋషీశ్వరుడే. చూడండి అసలు అప్పటి వరకు అది ఆహారం, అది హింసాత్మకం కాదు, అది ఆహారమే, ప్రసాదం, అది భగవంతుడు ఇచ్చింది. ఆకలితో ఉన్నంతసేపు తిన్నది హింసాత్మకం కాదు. అప్పుడు చూడండి అసలు అద్భుతం, ఆయన ఋషీశ్వరుడు, ఆయన డొక్కల గరువు అది. అది ఇది ఎంత అసలు విచిత్రంగా, ఇది ఈ లాజిక్ అంతా మనకు తెలియదండి ఇందులో అన్నదేంటో. మనం గబుక్కున అనేస్తాం ఒక మాట, మరి మనం ఏంటి రోజు నోట్లో మరాడిస్తూ ఉంటాం ఆకలి అయిపోయాక కూడా కదా. అదంతా ఏంటి తినేది మనం కదా. ఒక ఏమైనా నచ్చిందంటే ఒక 2 ముద్దలు ఎక్కువ తింటూ ఉంటాం, అదంతా ఏంటి? చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అది. అందుకని మనమేం గొప్పవాళ్ళమేం కాదు, అది నిజంగా చూసుకుంటే చాలా దారుణం మనం అది.
అందుకని ఈ సూత్రాన్ని అనుసరించే సర్వమతాలు దైవం నుండి ఉద్భవించిన ఒక మతంలో మాంసాహారం అంగీకరించబడడం మరొక మతంలో నిషేధించబడడం సంభవించింది. సస్యశ్యామలమైన శాకాహారం పుష్కలంగా లభించే దేశాల్లో ఉత్పన్నమైన హిందూ, జైన, బౌద్ధ మతాల్లో మాంసాహారం కొందరికి మాత్రమే, అంటే క్షత్రియాదులకు పరిమితమైంది. ఆరోగ్యానికి అవసరమైనప్పుడు బుద్ధుడు కూడా అడవి పంది మాంసాన్ని స్వీకరించడం విధించారు. ఎడారి ప్రాంతాల్లో దేశాల్లో ఉత్పన్నమైన మతాల్లో అట్టి నిర్బంధం ఉంటే శాకాహారం పుష్కలంగా లభించని కారణంగా మానవ జీవితమే అసాధ్యమవుతుంది. మొదట మానవుడు జీవిస్తే కదా తరువాత ఇంద్రియ మనోజయాలను సాధించి పారమార్థిక జీవితాన్ని కొనసాగించగలడు. అక్కడ మాంసాహారాన్ని ఆమోదించవలసి ఉంటుంది. కొన్ని ఎడారి ప్రాంతాల్లో, మరి ఎడారులు అంటే మొక్కలు ఏముండవు కదా, అందుకని అక్కడేంటి మాంసాహారం, అక్కడ వాళ్ళకి మాంసాహారం ఆయా ప్రాంతాల బట్టి దాన్ని విభజించారనమాట. ఎడారిలో మొక్కలు ఉండవు, ఏంటి వాడు ఆహారం అంటే మాంసాహారాన్ని ఆమోదించారు. సస్యశ్యామలంగా హాయిగా చెట్లు అవి ఉండే చోట ఏ కొద్ది మందికో క్షత్రియులు వాళ్ళకి మాంసాహారం పెట్టి మిగతా వాళ్ళందరినీ శాకాహారం తినండి అన్నారు. అలా విభజించారు. అయితే దానిని కూడా ప్రజలు భగవంతునికి నివేదించి అతిథులకు అర్పించి భుజిస్తే అది సాత్వికమే అవుతుంది. ఆ మాంసాహారం కూడా ఎడారి ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి మాంసాహారాన్ని విధించి అది కూడా అంట మీరు భుజించాలంటే మీరు భగవంతునికి నివేదించి అతిథులకు అర్పించి అప్పుడు తినండి, అప్పుడు అది సాత్వికం అవుతుందని చెప్పారట. అది సాత్వికాహారమే, మాంసాహారం అయినా సరే. మాంసాహారం అయినా సరే నువ్వు భగవంతుడికి నివేదించడం, అతిథులకు పెట్టడం, తర్వాత నువ్వు తిను, అప్పుడు అది సాత్వికమే, మాంసాహారం అయినా సరే అని చెప్పారు. కేవలం ప్రాణ ఆరోగ్య సంరక్షణలు మాత్రమే లక్ష్యాలు కాక రుచి, పశుబలము, కామోద్దీపనము ప్రధానమని తలచి వాటి కొరకు భుజిస్తే అదంతా రాజసికము తామసికమైన ఆహారమే అవుతుంది. ఏ ఆహారమైనా, శాకాహారమైనా సరే మాంసాహారమైనా, ప్రాణ ఆరోగ్య సంరక్షణలో అదే లక్ష్యంగా ఉండాలి. అది కాకుండా కనుక రుచి కోసమో పశుబలమో కామోద్దీపమో అలాంటివి ప్రధానంగా తలిస్తే కనుక దానికోసమే కనుక తింటే కనుక అది రాజసిక తామసికమైన ఆహారమే అవుతుంది, అది శాకాహారమైన మాంసాహారమైన. అందుకే శాకాహార సాత్వికాహారాలను విధించిన హిందూ, బౌద్ధ, జైన మతాల్లో కూడా ఆరోగ్యాన్ని పొందేందుకు మాంసాహార సంబంధమైన పదార్థాలను వాడవచ్చునని వైద్య ధర్మశాస్త్రాల్లో చెప్పబడినది. అందుకే శాకాహార సాత్వికాహారాలను విధించిన హిందూ, బౌద్ధ, జైన మతాల్లో కూడా అటండి, ఇట్లాంటి మతాలు ఉన్నాయి కదా, శాకాహారం సాత్వికాహారం తినాలని చెప్పిన మతాల్లో కూడా ఆరోగ్యాన్ని పొందేందుకు, ఆరోగ్యం కావాలంటే కనుక మాంసాహార సంబంధమైన పదార్థాలను వాడవచ్చు.
దానికి సంబంధించిన పదార్థాలు నీ ఆరోగ్యం కోసం వాడుకోవచ్చు, అదేం తప్పు కాదు అని వైద్య శాస్త్రంలో చెప్పబడ్డది. వైద్యపరంగా తీసుకొనవచ్చును అని చెప్పారు. ఆరోగ్యానికి అవసరమైనప్పుడు దాన్ని తీసుకోవచ్చు, తప్పేం కాదు, నింద్యం ఏమీ కాదు, శుభ్రంగా తీసుకోవచ్చు, నీ ఆరోగ్యానికి అవసరమైతే తీసుకోవచ్చు అని చెప్పి చెప్పబడినదట. వైద్యశాస్త్రం, వైద్య ధర్మశాస్త్రాల్లో కూడా చెప్పబడ్డదట. ఆరోగ్యానికి అవసరమైతే తీసుకోవచ్చు. కొన్నిట్లో ఏదో మిక్స్ చేయడాలు ఇట్లాంటివి ఏవో ఉంటాయి కదండి, నాకు పెద్దగా తెలియదు కానీ కొంచెం చూడండి, ఏదో దీనికో చేప మందు వేస్తూ ఉంటారు. అలా కొన్ని వైద్యానికి అవసరమైతే తప్పదు, తీసుకోవచ్చు, అది తప్పదు, ఎవరైనా శాకాహారులైనా సరే. అది వైద్య ధర్మశాస్త్రాల్లో కూడా చెప్పబడ్డదట. అది చూసారని కొన్ని ధర్మ సూక్ష్మాలు మనకు తెలియకుండా గబుక్కున నోరు జారేస్తూ ఉంటాం. అందుకే బాబా మన వంక చూసి ఆయన చూస్తున్నారు, నవ్వుతున్నారు పటంలో నుంచి. ఒరే మూర్ఖుల్లారా, ఏం మాట్లాడుతున్నారా అంటే మన భావాలు సరి చేసుకోమని చెప్తున్నారు, మనం మాట్లాడే మాటలు సరి చేసుకోమని చెప్తున్నారు. జాగ్రత్తగా వాడాలండి మాటలు, అందుకే ఇష్టం వచ్చినట్టు కాదు, మన భావాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో అనేస్తూ ఉంటాం మనం, లేకపోతే ఒక ఏంటంటారు, ఒక అభిప్రాయానికి వచ్చేస్తాం మనం. అందుకే ఇలాంటి గ్రంథాలు చదువుతూ ఉండాలండి. చదువుతున్నా సరే మన భావాలు ఒక్కొక్కసారి అట్లానే ఉంటూ ఉంటాయి. అందుకే తిరిగి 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 మననం చేసుకోవాలి. ఎక్కడో ఒక్కడ పడిపోతూ ఉంటాం. మీరు దాంట్లో పడిపోతాం, నేను ఒక పాయింట్లో పడిపోతాం, మీరు ఒక పాయింట్లో పడిపోతాం. అందుకే మళ్ళీ తిరిగి తిరిగి మననం చేసుకుని, అబ్బో బాబా ఇట్లా చెప్పారు కదా, కరెక్ట్ చేసుకో, ఓహో నాకు ఇట్లాంటి భావన వచ్చింది, నాకు ఇట్లా చులకన భావన వచ్చింది, ఓహో ఇందులో నాకు ప్రాబ్లం ఉంది, ఇది నేను సెట్ చేసుకోవాలి అనుకుంటూ సెట్ చేసుకోవాలి మనం. ఎందుకంటే మన సామాన్యులు తెలుసు కదా, మనకు అన్ని లోపాలు ఉంటాయి. అందుకే ఇట్లా మనకి గ్రంథాలు అందించారు, ఎట్లా బాగుపడండి రా అని చదువుకుంటూ సరి చేసుకుంటూ ఉండాలన్నమాట. అది అప్పుడు మనం బాబా కోరుకున్నట్టు, మాస్టర్ గారు మహాత్ములు కోరుకున్నట్టు మనం తయారవగలుగుతాం. రేపు ఇంకా మిగిలింది చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.